నేను ఒక మంచి మాట చెప్తాను. క్రైస్తవుడు తెలుసుకున్నది ఏంటో తెలుసునా? ఇరుకు మార్గమును గురించి మాత్రమే తెలుసుకున్నాడు. మనదంతా ఇరుకురా, మన మార్గమే ఇరుకు మార్గం. అవును, అడ్జస్ట్ అయిపోయి బతకాలి. నేను మాట చెప్తానేనండి, ఒక క్రైస్తవుడు వెళ్ళే మార్గం, రక్షింపబడిన ఒక ఆత్మీయుడు వెళ్ళే మార్గం ఇరుకు మార్గమే కాదు, అది రాజమార్గం. రాజమార్గంలో ఎవడైనా అడ్డంగా సైకిల్ పెడతాడా? రాజమార్గంలో ఎవడైనా అడ్డంగా కారు పెడతాడా? రాజమార్గంలో ఇంకొకటి పయనించే దమ్ముందా? రక్షింపబడిన దేవుడు, రక్షింపబడిన నీ కొరకు అరే ఇరుకు మార్గం అనుకోవద్దురా బిడ్డ. నీ కొరకు యేసు ప్రతిష్ఠించిన మార్గం రాజమార్గం. నువ్వు వెళ్తుంటే అవరోధాలుండో, అడ్డులుండో, సిక్స్ వే సిక్స్ వే కాదా రాజమార్గం. హల్లెలూయా. అయితే ఈ మార్గంలో నువ్వు వెళ్ళాలంటే ఒక చిన్న విషయం చెప్తాను, దాన్ని నువ్వు చెయ్యి. ఇరుకు మార్గంలోనే ఉండి కష్టపడతానంటే పర్లేదు, ఇప్పుడు చేస్తున్న భక్తి కరెక్ట్, ఇప్పుడు చేస్తున్న భక్తి కరెక్ట్. ఇలాగే జీవితాంతం ఇరుకు మార్గంలో మళ్ళీ మనం మళ్ళీ మనం మళ్ళీ మనం అడ్జస్ట్ చేసుకొని చంపుకొని అనుసుకొని ఇట్లాగే అడ్జస్ట్ అయిపోయి సేవ చేద్దాం అనుకుంటే ఇరుకు మార్గంలో ఇప్పుడు ఉన్నది కరెక్ట్, ఈ భక్తి చాలు, ఇలా ఇలా సరి సరిపెట్టుకోండి. ఈ ఇరుకు మార్గం నాకు వద్దు, రాజమార్గంలోకి వెళ్ళాలని ఎంతమంది ఆశపడుతున్నారు? ఎత్తండి చేతులు. మరి మీరు వచ్చేది ఎందుకు? నరకానికి వెళ్తామన్నా? నరకానికి వెళ్తే ఇక్కడ దాకా రావాలా? సిగ్గుండాలి కాస్తంత. రాజమార్గానికి ఎవరు వెళ్తారంటే ఆ సందేహిస్తున్నారంటే ఇప్పుడు చచ్చిపోమన్నాను నేను మిమ్మల్ని, చచ్చిపోమట్లా. రాజమార్గం మనం బతికినంతకాలం రాజమార్గంలో బ్రతకొచ్చండి. ఎలా అది సాధ్యం అంటే చెప్తాను. మన కొరకు తండ్రి, మన కొరకు మన ప్రభు మాదిరి ఉంచిపోయాడు. ఇప్పుడు ఈ రాజమార్గం ఏర్పరచబడటానికి ముందు జరిగిన ఒక సంభవాన్ని మీకు గుర్తు చేస్తున్నా. యేసయ్య శరీరమును తెర పై నుండి కిందికి చినిగింది, నడిమికి చిరిగింది.
మరి ఈ రాజమార్గంలోకి రావాలంటే నీ శరీరమను తెర, నీ శరీరమను తెర పైనుండి కిందకి చిరగాలి. అంటే అర్థం ఏంటి? నీ ప్రాచీన స్వభావం, నీ పాత స్వభావం, యేసు క్రీస్తును అంగీకరించక మునుపు నీకున్న నీ ప్రాచీన స్వభావం అది చిరగాలి. చిరిగితేనే నీ శరీరమను తెర చిరగకుండా రాజమార్గం లేదో ఇరుకు మార్గమే. నీ శరీరమును తెర చిరగాలి అంటే అర్థమేంటో తెలుసునా? నీ ప్రాచీన స్వభావం విచ్ఛిన్నమైపోవాలి. అది ఎలాగో మొదటి రోజే నేను నీకు ఉపదేశం చేశాను. నూతన జన్మను గూర్చి మాట్లాడే రోజునే ప్రాచీన స్వభావము మరణించటమే, ప్రాచీన స్వభావము నీలో నుండి తొలగిపోయి పరిశుద్ధాత్మ కలిగించు నూతన స్వభావము నీలో రావటమే నూతన జన్మని నేను మీతో చెప్పాను. మొట్టమొదటి నా ప్రసంగాలు డైవర్ట్లు అవట్లా, మీరు డైవర్ట్ అవుతున్నారేమో, ఒకే టాపిక్ మీద వెళ్తున్నాను నేను. ఈ శరీరమును తెర చినగాలి, నీ ప్రాచీన స్వభావం నీలో విచ్ఛిన్నమైపోవాలి. ఆమెనని చెప్పండి. నీ స్వప్నాది బుద్ధి, అసూయ బుద్ధి, నీ కోపం, నీ అసూయ, ద్వేషం, మత్సరం, శరీర కోరికలు తీర్చుకోవాలన్న తపన, ఎన్ని నీ ప్రాచీన స్వభావం అవి అవి టోటల్గా చెప్పాలి, విచ్ఛిన్నం అవ్వాలి. అవుతియా అవుతియా? ట్రై చేసి చూడండి. ఇరవై సంవత్సరాలు ట్రై చేసి చెప్పు. ట్రై చేశానండి, నా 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 స్వభావం మార్చబడిందని చెప్పు. నీ వల్ల అవదు, గ్యారంటీ ఇది. ఈ మాటకి ఎంతమంది అంగీకరిస్తారు? నువ్వు ట్రై చేయి, నీ వల్ల అవదు. ఎలా మరి నూతన జన్మ, ఈ నూతన స్వభావం ఎలా వస్తుంది? ఒకడు నీటి మూలంగాను ఆత్మ మూలంగాను. పరిశుద్ధాత్మ దేవుడు నీలో కార్యం చేస్తే తప్ప నీ తెర చినగటం అనేది నెవర్. రాసి పెట్టుకో ఈ మాట. పరిశుద్ధాత్మ దేవుడు నీలో క్రియ చేస్తే తప్ప నీ స్వభావాన్ని నువ్వు మానుకోవటం, నువ్వు వదిలిపెట్టడం, నీ తెర తినకటం అనేది జరిగేది కాదు.
వాస్తవమే చెప్తున్నా, సత్యం చెప్తున్నా, రియాలిటీ చెప్తున్నా. నువ్వు పది సంవత్సరాలు ట్రై చేసి చూడు, నువ్వు అట్టగే ఉంటావు. కానీ ఒక్కసారి పరిశుద్ధాత్మ దేవుడు నీలో క్రియ చేశాడా, నీ తెర రెండుగా చినిగిపోతుంది. నీ జీవితం క్రీస్తుకు ముందు క్రీస్తు తర్వాత వేరుగా మార్చబడుతుందంతే. మరొక మాట చెప్పనా, ఈ శరీరమును తెర చిరిగినప్పుడు కూడా అది కింద నుండి పైకి చినగపోవడం గల కారణం అదే. దేవాలయపు తెర ఎక్కడ నుండి జరిగింది అంటే అర్థం ఏంటి? నీ స్వభావం మారదు నాన్న. పై నుండి దేవుడు కార్యం చేస్తేనే నీ స్వభావం మార్చబడుతుంది. అంటే ఒకటి శరీరం అనే ప్రాచీన స్వభావం చిరిగిపోయింది అంటే అర్థం ఏంటో తెలుసా? పరిశుద్ధాత్మ దేవుడు కార్యం చేశాడా, అందుకే ఆ తెర పైనుండి చినిగింది. ఎప్పుడైతే పైనుండి చిరిగిందో తాగుడు మానేశాడు, వ్యభిచారం మానేశాడు, ఫీలింగ్స్ మారిపోయినాయి, అసూయ, ద్వేషం, మత్సరం మారిపోయింది, కోపపడే స్వభావం మారిపోయింది. కారణం ఏంటంటే తెర కింద నుండి జనగల, ఇటు చింపుకుంటే జనగల, దేవుడు చింపేశాడు. హల్లెలూయా, దేవుడు చింపేశాడు. పైనుండి చిరగడం ఒక ఎత్తుకైతే నడిమికి చిరిగిందానండి. నీ స్వభావం ఎక్కడ చిరగాలో తెలుసా? దేవుడు పైనుండి చింపుతాడు, కానీ ఎక్కడ చిరగాలి? నడిమిని చిరగాలి. నీ హృదయ అంతరంగములో ఆత్మదేవుడు కార్యం చేయాలి, శరీరంలో కాదు. నీ చెయ్యిట పడిపోయినా నీ బుద్ధులు మారవు, గ్యారంటీయా కాదా? పక్షవాతం వచ్చినోడి కోరికలు పోతాయా? పోతాయా? చెయ్యిట తిరిగినా బుద్ధి మారదు. కానీ నీ చెయ్యిట తిరగపోయినా పక్షవాతం రాకపోయినా హృదయ అంతరంగం అనే సెంటర్ పాయింట్లో పరిశుద్ధాత్ముడు కార్యం చేశాడా, హృదయాంతరంగమును చించాడా, నీ స్వభావం మారినట్టే. నిన్ను చూసి నీ భార్య ఆశ్చర్యపడుద్ది, ఏం మార్పురా బాబు నీవు, అసలుకే ఉపవాసుకోవటానికి వెళ్ళి ఏం మారే బిడ్డ. ఇప్పుడు నీలో యేసయ్య కనబడుతున్నాడు. ఏంటి ఎట్టయిపోయావండి?
అప్పుడు నువ్వు చెప్పాలి నడిమి చిరిగిందని. ఎక్కడ? హృదయాంతరంగంలో దేవుడు క్రియ చేశాడు. నడిమి అంటే సెంటర్ పాయింట్. హృదయాంతరంగంలో పరిశుద్ధాత్ముడు కార్యం చేస్తే, నడిమిని చిరిగితే ఇతని స్వభావం మార్చబడిపోతుంది. ఇక అలంకరణ మీద మోసం ఉండదు, వెండి బంగారు ఆభరణాల మీద మోసం ఉండదు, ఇతర అపేక్షల మీద మోసం ఉండదు. ఒక దైవిక మార్పు అతనిలో కలుగుతుంది. అందుకే దేవాలయపు తెర పైనుండి కిందకి జరిగింది. తెర అంటే దేనికి సూచన? హలో, శరీరం. ఏంటి? ఇప్పుడు నీ శరీరం అనే తెర పైనుండి కిందకి దించాలి, కిందకి చిరగాలి. అంటే అర్థం ఏంటి? నీవు నువ్వు చించుకుంటే మారవో, నువ్వు గంతులేసినా మారవో, ఇంకో కొంత రోజులు ఉపవాస ప్రార్థన చేసినా మారవు. పరిశుద్ధాత్ముడే నీలో కార్యము చేయాలి. అప్పుడు నీ స్వభావం మారుతుంది అనేది పైనుండి చిరిగిన తెర చెప్తుంది. నడిమికి చిరగటం అంటే అర్థం ఏంటంటే, పరిశుద్ధాత్ముడు కూడా నీ శరీరములో కార్యం చేస్తే కాదు, నీ సెంటర్ పాయింట్లో హృదయాంతరంగంలో కార్యం చేస్తే నీ స్వభావం మార్చబడుతుంది. హల్లెలూయా. అర్థమైందన్న వాళ్ళు స్తోత్రం చెప్పండి. ఎంతమంది సెంటర్ పాయింట్ చిరగాలనుకుంటున్నారో స్తోత్రం చెప్పండి. ఎంతమంది జీవితంలో పైనుండి కిందకు దేవుడు నిన్ను చించేయాలని కోరుకుంటున్నారో స్తోత్రం చెప్పండి. నిజమే, మీ హృదయం వాంఛ అందరికీ ఉందండి. మన బుద్ధులు మార్చుకోవాలన్న ఫీలింగ్ అందరికీ ఉంది, లేకుండా ఎందుకుంటారు? కానీ వల్ల కాక జయ జీవితం కొరకు అందరికీ ఆశ ఉంటుంది. ఎవడనుకుంటాడు పాపంలోనే బ్రతకాలని? ఎవడనుకుంటాడు శాపగ్రస్తమైన జీవితాన్ని జీవించాలని? ఎవడనుకోడు. ఈ శరీరం మనకు సహకరించక, కోఆపరేట్ చేయక, శరీర ఆశలు కోరికలు దీంట్లో పుట్టుకొచ్చి దేవునికి దూరం అయిపోతున్నాం. కానీ ఒక్కసారి పరిశుద్ధాత్మ దేవుడు కార్యం చేశాడా? పైనుండి కిందకి నీ శర తిరిగిందా? పరిశుద్ధాత్మ దేవుడు నీ శరీరంలో క్రియ చేశాడా? నీ స్వభావం మార్చబడిపోతుంది. నిన్ను చూసి నీ భార్య ఆశ్చర్యపడుద్ది, నీ భార్యను చూసి నువ్వు ఆశ్చర్యపడతావు, నీ బిడ్డలను చూసి నువ్వు ఆశ్చర్యపడ ఏంటి, ఏం జరిగింది, ఏం జరిగింది, నెట్టి మారిపోయిందండి బిడ్డ. అన్నిటికీ హితవాదం చెప్పేవాడు, అన్నిటికీ హితవాదం స్వభావం మారుస్తున్నా పరిశుద్ధాత్ముడు మార్చాడు. తెర పైనుండి కిందకి సిరిగింది. హృదయాంతరంగంలో సెంటర్ పాయింట్లో దేవుడు చింపేశాడు, కార్యం జరిగిపోయింది. ఈ తెర చినగాలంటే నువ్వు చేయాల్సింది పరిశుద్ధాత్మ దేవుడు నీ తెరను పైనుండి కిందకి చించాలన్నా సెంటర్ పాయింట్ చించాలన్నా నువ్వు చేయాల్సింది ఒకటి ఉంది. ఏంటి? బిగ్గరగా కేకవే.